Hello all, నా పేరు ఇంద్రారెడ్డి. So I'm a bee keeper. And మనకి హనీ బీస్ నుంచి మనకి ఇంకొక second very important by product, this is called bee pollen. ఇది ఫ్లవర్ బేస్డ్. ఇవి హనీ బీస్ వాటి ప్రోటీన్ కోసం అవి కలెక్ట్ చేసుకుంటాయి. And we collect it. This is collected from coconut orchard. అంటే మన కొబ్బరి తోటల నుంచి ఈ పుప్పొడి అనేది కలెక్ట్ చేసాము. This is called tiny grains and super power food ఇది. సో ఇది మనం డైలీ తినడం వల్ల మనకి ప్రోటీన్ డెఫిషియన్సీ అనేది తగ్గుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ పెంచుతుంది. మనకి ఎక్- సరిగ్గా మనం డైట్ తీసుకోలేనప్పుడు ఇలాంటివి మనం తినడం వల్ల మనం ఫెటీగ్ అంటే కళ్ళు తిరగకుండా మెటబాలిజం అనేది పెంచుతుంది, స్కిన్కి మంచిది, డైజెషన్కి మంచిది, ఆర్థరైటిస్కి మంచిది. అలాగే ఇలాంటి డైలీ మనం వన్ ఫోర్త్ స్పూన్ మనం తిన్నా కూడా మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయొచ్చు, లేకపోతే జ్యూస్లో పిల్లలకి వేసి ఇవ్వడం వల్ల ఎవరైతే జిమ్ వెళ్తుంటారో, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎక్కువ చేస్తుంటారో, ఎక్కువ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వాడతారో, ఆ, ఆడుతుంటారో, అండ్ ఎక్కువ నిలబడి ఆ, ఎండలో పనిచేస్తుంటాం, టైంకి మనము ఫుడ్ తినము, ఎవరైనా డైట్ చేస్తున్న న్యాచురల్గా డైట్ చేసిన వాళ్ళు కూడా ఇలా మనం ఒక థర్టీ ఎంజీ డైలీ మనం తీసుకోవడం వల్ల మనకి కంప్లీట్ ఫుడ్, మనకి హనీ నుంచి కార్బోహైడ్రేట్స్, బీ పోలన్ నుంచి ప్రోటీన్. మనం ప్రోటీన్ పౌడర్స్ మనం బయట ఎన్నో రకాలుగా కెమికల్స్ కలిపి మనము అవైలబుల్ ఉంటుంటాయి. But this is absolutely bees వాటి ఆహారం కోసం కలెక్ట్ చేసుకున్నది మనం కలెక్ట్ చేస్తున్నాము. ఇది ఫ్లవర్ బేస్డ్, ఇది కోకోనట్ బీ పోలన్. ఎవరైనా ఇది పోలన్ కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. అండ్ దీన్ని ఎలా వాడాలి అనేది కూడా మేము మీకు గైడ్ చేస్తాము. అండ్ ఇవి మా దగ్గర డాక్టర్స్, ఆయుర్వేదిక్ డాక్టర్స్ రెగ్యులర్గా ఇదే వాళ్ళ పేషెంట్స్కి సజెస్ట్ చేస్తుంటారు. సో ఇట్లాంటి సూపర్ ఫుడ్ కావాలనుకుంటే మీరు మా వెబ్సైట్ సేక్రెడ్ హనీ డాట్ ఇన్లో ఆర్డర్ చేయొచ్చు, ఆర్ నాకు డైరెక్ట్గా nine eight double six zero nine double ఫోర్కి కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ చేయొచ్చు. We do home delivery thirty five kilometers లోపల ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాము. So anyone can contact me. Thank you.